Good afternoon. ఎలా ఉన్నారు? కమెంట్లో చెప్పేసేయండి. నేనైతే సూపర్గా ఉన్నాను. సో మొన్న వీడియో ఈ క్లిప్ పెట్టాను కదా, అప్పుడు అన్నారు చాలామంది, అక్క మీరు ఏబీసీ జ్యూస్ వచ్చేసి హనీలో లేకపోతే లెమన్ పిండుకొని ట్రై చేయండి అన్నారు. హనీ నేను తాగ, హనీ, షుగర్ అండ్ బెల్లం అన్నిటిలో సేమ్ క్యాలరీస్ ఉంటాయంట. సో షుగర్ తగ్గాలని చెప్పేసి నేను అవేవి తీసుకోవట్లేదు, తీపి ఫ్రూట్స్ తీసుకుంటున్నాను, ఎనఫ్ అన్నమాట అది. అండ్ ఎస్, యాపిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగానే ఉంది and it's very good for skin. So చాలా రోజుల తర్వాత శేఖర్ మీకు కనిపిస్తూ ఉన్నాడు కదా, నా వీడియోలో కనిపించవే అంటే, ఏ నేను కనిపించను, నేను కనిపించను, ఆపేసేయి ఆపేసేయి అంటా ఉన్నాడు. సో ఈరోజు నేను వచ్చేసి వెజ్ పులావ్ చేస్తూ ఉన్నాను. బఠానీల సీజన్ వచ్చేసింది. సో వెజ్ పులావ్ చేసుకోకపోతే ఎట్లా? బఠానీ ఆలు కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఆన్ కెమెరా కనిపిస్తూ ఉంది కదా రెసిపీ ఎలా చేసాను, అసలు ఎంత బాగుందో. నేను ఆఫ్టర్నూన్ అంతకుముందు 15 డేస్ రైస్ తీసుకోలే, బట్ 5 డేస్ నేను డైట్ ఆపేసి రైస్ తిన్నాను కదా, అప్పుడు ఎగ్జాక్ట్లీ మళ్ళీ 2 కేజీస్ పెరిగాను అనమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మధ్యాహ్నం అన్నమే తీసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం ఎప్పటికైనా తీసుకునేది అన్నమే కదా. సో అన్నం తినుకుంటూ వెయిట్ తగ్గాలి, కానీ మళ్ళీ వెయిట్ తగ్గినాక సడన్గా అన్నం తింటే మళ్ళీ మనం అట్లా వెయిట్ పెరుగుతాం, నాకు అర్థమైంది. అందుకని చెప్పేసి అన్నమే డైలీ తీసుకుంటా ఉన్నాను ఆఫ్టర్నూన్ వచ్చేసి. సో ఇక్కడ నేను వెజ్ పులావ్ కోసం ముందు ఆయిల్ కొంచెం బటర్ వేసాను. ఆ తర్వాత అందులో మసాలాలన్నీ వేసాను. అవే దాల్చిన, లవంగా, చక్రం పువ్వు, అవోటి ఇవోటి అన్నీ వేసి, ఆనియన్ వేసి, ఆలు వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అండ్ బఠానీ వేసి, టొమాటో వేసి బాగా మిక్స్ చేయాలి. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా మీరు. మనం ఎండిపోయిన బఠానీలు నానబెట్టుకొని చేస్తే ఈ టేస్ట్ ఉండదు. గ్రీన్ పీసు ఫ్రెష్గా ఉన్నది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ టూ. సో దీన్ని బాగా మిక్స్ చేయండి. వన్ పాట్ రైస్, ఇది వన్ పాట్ రెసిపీ అంటారు కదా, వన్ పాట్ మీల్ అనమాట ఇది. ఊరికే తినొచ్చు అసలు. నేను చేసింది దాంతో దేనితోటి చిట్టి ముత్యాల రైస్ తోటి నోట్లో వేసుకుంటేనే కరిగిపోయింది. సో పసుపు వేసేసాను అండ్ మిక్స్ చేసుకోండి. ఈ కుక్కర్స్ అయితే సూపర్ ఉన్నాయండి, కానీ మనం ఏ కుక్కర్ అయినా స్టవ్ని మీడియంకి పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితేనే పేలుడు అనేవి జరుగుతాయంట. అండ్ ఈ కుక్కర్ మీద ఖచ్చితంగా ప్రికాషన్స్ దగ్గర రాసి ఉంటుంది, ఖచ్చితంగా మీరు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి ఏది చేసినా అని చెప్పేసి. సో తర్వాత ఇందులో కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి, బిర్యానీ మసాలా అంటే నేను ఏం వేయట్లేదు, ఓకేనా. ధనియాల పొడి వేస్తున్నాను, మిక్స్ చేసేసుకోండి అంతే. సో దీన్ని మిక్స్ చేసుకొని నేను ఒక గ్లాస్ బియ్యానికి 1.5 కంటే కొంచెం ఎక్కువ రైస్ వాటర్ పోస్తూ ఉన్నాను అనమాట. సో వాటర్ పోసి, మనం మహారాష్ట్రలో అయితే ఇంద్రాయణి బియ్యం అని ఒకటి దొరుకుతాయి, అసలు ఎంత టేస్టీగా ఉంటాయో ఆ బియ్యం, మంచి స్మెల్ వస్తుంది వాటి నుంచి.
తెలుగులో వాటిని ఏమంటారో నాకు తెలీదు. సో చిట్టి ముత్యాలు కొంచెం ఆ టైపే ఉంటాయి కానీ అవి ఇంకా స్మెల్ ఎక్కువ వస్తాయి. చిట్టి ముత్యాలు అంత రావన్నమాట. బట్ తింటే నోట్లో కరిగిపోయేలాగా ఉంటుంది అన్నం. సో తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు నీళ్ళు ఉడకనివ్వాలి. తర్వాత ఏంటంటే ఒక 1 గ్లాస్ నేను చిట్టి ముత్యాల రైస్ ఉంటే అవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కడిగేసుకోవాలి. ఓన్లీ మాకు ఇది కొంచెం కారం చేస్తూ ఉన్నాను కదా, అందుకే మాకన్నమాట. పిల్లలు తినరు ఇది, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది. పిల్లలకి రైస్ అండ్ వేరే కర్రీ వండే అనమాట. సో దీన్ని మిక్స్ చేసి కలిపి బాగా కడిగి మనం రైస్లో వేసుకొని ఒక 2 విజిల్స్ తీసుకుంటే సరిపోతుంది. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి పెద్ద మంట పెట్టారనుకోండి 3 విజిల్స్ తీసినా అన్నం ప్రాపర్గా ఉడకదు. మీడియం మంటలో అనుకోండి 2 విజిల్స్కే ఉడుకుతుంది. సో అన్నం ఇందులో వేసానా, బాగా మిక్స్ చేసానా, మూత పెట్టేసానా. చాలా రోజుల తర్వాత yummy yummy tasty tasty meal తినబోతున్నాను నేను. ఎందుకంటే ఈ డైట్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి మీల్ నేను తిన్నది లేదు. సో ఎస్, విజిల్స్ అన్నీ వచ్చాక దీన్ని విజిల్స్ ఓపెన్ చేస్తాను అనమాట. కుక్కర్ ఇట్లా మొత్తం గాలి అంతా పోయాక వేడి వేడి పులావ్ నేను వడ్డించుకొని మామ్ అనుకుంటూ తినేస్తానండి. నేను ఫుల్ డే ఏం తింటున్నాను అడుగుతున్నారు. ఆల్రెడీ వ్లాగ్లో అక్కడక్కడ షేర్ చేస్తున్నాను కదా, ఫుల్గా ఏం తీయట్లేదు. తర్వాత ఇంకా పులావ్ ఉన్నాక పాపడ్ లేకుంటే ఎట్లుంటుంది. సో నేను మసాలా పాపడ్ ఒకటి చేశాను, డైట్ మసాలా పాపడ్ అని చాలామంది దాని రెసిపీ అడిగారు. దీన్ని మీరు డైరెక్ట్ ఈ పాపడిని పొయ్యి మీద పెట్టి కూడా కాల్చుకోవచ్చు, ఓవెన్ ఉంటే కూడా ఓవెన్లో కాల్చుకోవచ్చు. సో నేను పొయ్యి మీద పెట్టి కాలువని పెన్నం మీద కాలుస్తూ ఉన్నాను. మరీ ఆయిల్ ఎక్కువ కాదు. మీ దగ్గర ఆ బ్రష్ ఉంటే ఆ బ్రష్తో ఆయిల్ చేయండి. నేను స్పూన్ తోటి లైట్గా ఆయిల్ పోసి కాలుస్తూ ఉన్నాను అనమాట. చాలా తక్కువ, 1 spoon oil equal 120 calories అంట. సో మనం 20-30 క్యాలరీస్ అంతా వేసుకోవాలి, చాలా తక్కువ, హాఫ్ స్పూన్ అట్లా, హాఫ్ స్పూన్ కంటే తక్కువ, 1/4 స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా కాల్చుకోవాలి. ఈ నూనెతో 2 అప్పడాలు కాల్చుకోవచ్చు. అండ్ దీని మీద అన్ని చల్లి తింటే మసాలా పాపడ్ యమ్మీగా ఉంటుంది, చాలు ఇంకా జీవితానికి అనిపిస్తుంది. సో మా నాన్న ఉన్నప్పుడు చూసాను నేను చాలా వరకు పాపడు పొయ్యి మీద కాల్చేవాళ్ళు చూడండి, అట్లా కాల్చేవాళ్ళు సూపర్గా కాలుతుంది మనకి. చూసారా, తక్కువ ఆయిల్ పాపడిలా కాల్చుకోవచ్చు. సో మనం ఆటోమేటిక్గా ఒక్కొక్క కేజీ తగ్గిన కొద్దీ మళ్ళీ ఏదైనా తింటే పెరుగుతాం అన్న భయానికి హెల్దీ వేలో వెళ్ళిపోతామండి. సో పాపడైతే సూపర్గా ఉంది. నా లంచ్, నా ఫస్ట్ మీల్ 9:30 9 to 10కి లోపు ఉంటుంది. నా లంచ్ వచ్చేసి 12:30 నుంచి 2కి లోపు ఉంటుంది నా టైంని బట్టి. అదే నా డిన్నర్ వచ్చేసి 4 నుంచి 6కి మధ్యలో ఎప్పుడైనా ఉంటుంది. మ్యాక్సిమం 6 లోపే ఉంటుంది, 6 తర్వాత ఉండదు. 4 to 6కి మధ్యలో నాకు వేసిన ఆకలిని బట్టి. ఇన్ బిట్వీన్ నేను 4 గ్లాసుల మజ్జిగ, 2 లీటర్ల వాటర్ వరకు తాగుతాను. సో తర్వాత మంచిగా ప్లేట్ నిండా వడ్డించుకున్నానండి. ఎందుకో మళ్ళా అనిపించింది.
నాకు ఎక్కువైందని కొంచెం తీసేసాను అనమాట. సో తీసేయడానికి మనసు రాకుండా కొంచెం అన్నం తీసేసాను. సో ఈరోజు నా లంచ్ పులావ్, పాపడ్, ఒక ఎగ్, కుకుంబర్ సలాడ్ అండ్ చిక్కుడుకాయ కర్రీ. సో సూపర్ యమ్మీ తెలుసా. కానీ మీరు చెప్తే నమ్మరు, కడుపు నిండింది. మనం ఈ పక్కన సలాడ్ లేకపోతే అన్నం ఇంకా దీనికి నేను డబుల్ ఇంత ఇంత అన్నం నేను 3 టైమ్స్ పెట్టుకొని తింటాను మధ్యాహ్నం కరెక్ట్గా నేను చట్టుగా తింటే. సో పక్కన క్యుకుంబర్ ఉంది కాబట్టి నాకు అన్నం సరిపోయింది. సో మనం అన్నంతో డైట్ చేయాలనుకున్నప్పుడు, అన్నం క్వాంటిటీ తగ్గించుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా వెజ్ సలాడ్ పెట్టుకోండి. సో ఇక్కడ నా డ్రెస్ నేను మీకు చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. చాలా రోజులైంది జీన్స్ వేసుకొని, సో ఈరోజు వేసుకున్నాను. యాక్చువల్గా గాజులు తీసడం మర్చిపోయాను. మనం స్టైల్ కొట్టడానికి జీన్స్ వేసుకోలేదు, మనం పక్క పడ్డాం కదా, కొంచెం కంఫర్ట్గా బాగుంటుంది అన్నట్టుగా వేసుకోవడానికి వేసుకున్నాం అనమాట. సో తర్వాత ఏంటంటే చాలా రోజుల జీన్స్ వేసుకున్నాను కదా, ఫొటోస్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను మార్నింగ్ సాంగ్స్ వినుకుంటూ వాక్ చేస్తాను అనమాట.
నువ్వు సరిగ్గా
ఈ ప్రేమలో నే కూడా తడిశాను రో, బొమ్మరిల్లు సినిమా సాంగ్స్ వింటూ వాక్ చేస్తాను అనమాట.
మళ్ళీ వెనకకు, వెనకకు.
సో ఆ సాంగ్ పాడుకుంటూ నేను డ్యాన్స్ చేస్తే నా తగ్గట్టుగా రుతుగా డ్యాన్స్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ టాప్ వచ్చేసి వాల్యూ జోన్లో తీసుకున్నాను నేను, చాలా బాగుంటుంది.
కానీ ఏమోనే లవర్స్ అందరు ర్యాపిడో మస్తు వాడుకుంటారు కానీ
I think 150 రూపీస్ అంతే, 3 4 కొన్ని ఉంటుంది. సో చలో బయటికి వెళ్తాం.
నువ్వు ర్యాపిడో నేను వస్తా మా ఇంటికి వచ్చి.
ఎక్కడికి వెళ్తున్నాం? రంగమ్మన్న సంధ్య వాళ్ళది గృహప్రవేశం ఉంది కదా, సో దానికి వారికి గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు ఇంత కాస్ట్లీ జీన్స్ వేసుకున్నావు 1400 దీనికి.
సిల్వర్ ఐడియల్ వినాయకుడు తీసుకున్నాం ఫిక్స్ అయిపోయి వెళ్తా ఉన్నాం అనమాట.
నా జీన్స్ ఒక్కడిగా నువ్వు కొనిచ్చింది కాదు కానీ అన్ని సందీప్ ఉన్న ఫోటో చూసి అనిపిస్తుంది, ఇద్దరు పుట్టిన ఇంత బాగా రెడీ అవుతుంది, రెడీ కాదని.
సో తేజ్గాడు స్కూల్ నుంచి వచ్చే టైం మేము అవ్వలేదు, ఆ లోపు మేము వచ్చేస్తాం. నేను స్టెప్ జడ వేసుకున్నాను, దానికి అట్లా జుట్టు ముడిచేసుకున్నాను, ఎందుకంటే ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను. నాకు చలికాలం చెవులు బాగా నొస్తాయి కదా, సో తల కూడా బాగా నొస్తుంది, అందుకని చెప్పేసి ఆయిల్ ఎప్పుడు నేను పెట్టుకుంటాను అనమాట. సో నాకు బయట తిరగడం ఎంత ఇష్టమో ఈ మధ్య అంతే తిరుగుతున్నా, ఎందుకంటే శేఖర్కి నైట్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ కదా, 5 to 9 నుంచి.
అవును,
ఆ తర్వాత ఆయన లేవడానికి మార్నింగ్ 10 అయింది. డే అంతా ఇంట్లోనే కదా, మంచిగా తిప్పుతున్నాడు నన్ను, బయట తిప్పుతున్నాడు.
ఈ నల్లపూస స్టైల్ కనిపిస్తున్నాయి.
సో సూపర్ హ్యాపీ నేను. మా రిత్తుగాడు కూడా నాలా తిరగడం అంటే బాగా ఇష్టం. సో ఇక్కడ మా బడ్జెట్లో మేము అనుకున్న తులాల్లో వినాయకుడి విగ్రహాలు చూపించమన్నాం అనమాట. చాలా బాగున్నాయి, బాగుంటుంది కదా గిఫ్టింగ్గా ఇస్తే అని ఫీలింగ్ తోటి తీసుకున్నాం. సో ఫైనలీ ఇది తీసుకున్నామండి.
నిండు ఉన్నాడు వినాయకుడు.
సూపర్ సూపర్ సూపర్గా ఉంది కదా. జై జై గణపతి బప్ప. సో అది బాగుందా కమెంట్లో చెప్పండి.
ఎంత ఉంది వెండి వాళ్ళ రేటు?
సో ఇక్కడ 2-3 చూసాము. అందులో 2-3 రేట్లు చూసి వెయిట్ చూసి మాకు సెట్ అయింది తీసుకున్నాం అనమాట.
ఇట్లా ఇగో ఇవి నానిగో ఇది
ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ నేను స్నేక్ ప్లాంట్ కొనడానికి వచ్చాను.
బాగుంటుంది.
నాకు ఎందుకో ఇది పెట్టుకోవాలి పెట్టుకోవాలని ఫీలింగ్ ఎక్కువైపోయింది.
మరి ఇట్రా
కానీ మా శేఖర్కి ఎందుకో ఇది నచ్చదు.
ఇదా పాము చెట్టు నేను ఇదే కదా స్నేక్ స్నేక్ నుదా ఇటు వచ్చి నుదా వన్ తీసు.
ఎందుకే అది నాగచముడు లెక్క ఉంది ఎందుకే అన్నాడు. సో ఇట్లా ఈ రెడ్ ఆకులు ఉంది ఇండోర్ ప్లాంట్ అదొకటి, అండ్ ఈ ఎదురుగున్న రెడ్ ఒకటి.
వాడు ఎక్కుతాడు, నడుస్తాడు.
సో 2 తీసుకున్నాము.
ఈ తమలపాకు కదా, ఎంత ఒకటి?
అది కొనని ఎలా ఆయన వద్దని వద్దని అనేసాడు. ఈ మధ్య చెట్ల మీద ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది, ఎందుకో తెలీదు.
శేఖర్, తమలపాకు కొందాం ఒకటి,
తులసి చెట్టు వచ్చినప్పటి చెల్లి ఎదురుగా గిన్నె కనిపించేసరికి ఎక్కువ పెరుగుతుంది. అట్టు నా లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల నా మార్నింగ్ రొటీన్లో చెట్లకు నీళ్ళు పోయడం అనేది ఒక పెద్ద టాస్క్.
బాగుంటుంది ఇది.
ఎలా అయితే తేజుని రెడీ చేయాలో అలాగే చెట్లకు నీళ్ళు పోయాలన్నమాట. సో ఇది 2 మొక్కలు తీసుకొని మనం బయలుదేరదాం ఇంకా ఇంటికి.
ఆ?
సో చిన్న వ్లాగ్ అండి, ఎలా అనిపించింది?
అదెందుకే మరి?
నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానో అనుకున్నాను.
అదెందుకు?
I think 5.6 kgs నేను తగ్గాను.
షోకేస్కి బాగుంటుందని.
అంటే 81.9 ఉండే మార్నింగ్, ఈరోజు 76.3 ఉంది.
ఇంకా స్నేక్ ప్లాంట్ ఎంత?
75 24th వరకు అవ్వాలనుకున్నాను.
ఈ స్నేక్ ప్లాంట్ ఎంతకి?
ఇంకో 2 డేస్ ఉంది.
ఆ?
షూర్గా 75 కూడా అవుతాను నాకు తెలిసి రేపు. అయితే మళ్ళీ పార్టీ చేసుకొని మళ్ళీ 70, మళ్ళీ 77, 76 అవుతా కదా, పార్టీ చేసుకోండి.
మన టీవీ ముందర ఇంతకుముందు నకిలీ ఉండే, ఇప్పుడు అసలు వచ్చినాయి.
హ్యాపీ మూడ్లో ఉండాలి.
మన టీవీ ముందర ఇవే కదా నకిలీ ఉండే.
సో చూడండి, తర్వాత ఇది తీసుకున్నాను, బాగుందండి.
దీన్ని కుండ తీసుకోవాలా అని.
ఇది ఇండోరే,
అవసరం లేదు, అది కూడా అదే
ఏ మీరు అట్లే అంటారు నాకు.
చాలా ముద్దుగా ఉంది.
సరే తీసుకోండి, దానికేముంది మీ ఇష్టం.
కింద గ్రీన్ ఆకులు, పైన రెడ్ ఆకులు.
మీరు అన్ని రేట్ ఎక్కువ చెప్తారన్న.
ఈ పేరేంటో నేను కూడా అడగలేదు, బాగుందని చెప్పేసి తీసేసుకున్నాను.
లేదు లేదు, మన రేట్లే అండి ఇవన్నీ కూడా. మీరు ఎక్కడైనా అనుకోవచ్చు 300 చెప్తారు, అదే మొక్క అది 300 చెప్తారు.
నువ్వు ఎంత అడిగినావు ఇంతకుముందు మొత్తం?
అదా మరి మీకేమన్నా దీని పేరు తెలిస్తే నాకు కమెంట్లో చెప్పండి.
నేను ఎంత అడగలే,
సో ఇక్కడ నేనేమో ఆ పాము చెట్టు చూపించుకుని ఆయనేమో ఇది రెడ్ది తీసుకున్నాను.
నువ్వు అడుగు తగ్గిస్తారు. లాల్
సో ఆయనకి ఇష్టం లేదమ్మా అని చెప్పేసి, ఇష్టం ఉంటే ఏదైనా కొనుక్కుంటారమ్మా, కానీ మీరు
ఎర్రది మొక్కే చెప్పు.
దీనికి వేరే కుండలో పెట్టుకోవాలి.
అన్నిసార్లు చెప్పినా ఆయన తీసుకోవట్లేదు కదా అని అక్కడ ఉన్న తమ్ముడు చెప్తా ఉన్నాడు.
కుండి కావాలి దీనికి, దానికి కూడా తీసుకోమా కొంచెం పెద్దది.
సార్కి ఇష్టం లేదక్క అని చెప్పేసి.
లేదు లేదు, బాగానే ఉంది.
సో నిజమే కదా, శేఖర్కి ఫస్ట్ నుంచి ఆ మొక్క ఎందుకో
సరిపోతా అన్న?
హాఫ్ బాయిల్ తీసుకున్నాను, కొన్ని ఉప్పు శనగలు, అలాగే డ్రాగన్ ఫ్రూట్.
నచ్చదు, ఏముంది అంటాడు. సో ఆ రోజు ఈవినింగ్ నా డిన్నర్ వచ్చేసి ఇది శనగలు, 2 half boil eggs and dragon fruit.
ఇది నాకు నచ్చింది కానీ శేఖర్ ఎందుకు నాకు కొనియాడు. ఇప్పుడు అన్నీ కొనిస్తారు.
Dragon fruit Shekhar తినడు, నాకు కొనియడు.
ఈ డ్రాగన్ ఫ్రూట్ అడిగినా ఆయన కొనియాడు.
నేను ఏది అడిగినా కొనిస్తాడు. డ్రాగన్ ఫ్రూట్ అనేసరికి ఎందుకు కొనియడో నాకు అర్థం కాదు, బట్ నాకు బాగా ఇష్టం.
బాగుంది తెలుసా ఇది గిన్నెలు ఖర్చు హెవీగా ఉంటాను కానీ కొనుక్కొచ్చుకున్నాను కదా.
దీంతో మోషన్ క్లియర్గా ఉంటుంది అండ్ ఆ ఫ్రూట్ కలర్ బాగుంటుంది. సో నేను